అందరికీ నమస్కారం అమ్మ. మీరు గర్భిణీ అని నమోదు అయిన వెంటనే, అంటే మీకు కన్ఫర్మ్ అయిన వెంటనే మీ ఊర్లో ఉన్న ఆశా వర్కర్లకు మాత్రమే ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్, మీ భర్త ఆధార్ కార్డు, మీరు లాస్ట్ బయట ఉన్న అంటే మీరు లాస్ట్ పీరియడ్ ఉన్న తేదీ అవన్నీ ఇవ్వగలరు. అది కూడా మీ అంగన్వాడీ, మీ ఆశా వర్కర్లకు మాత్రమే ఇవ్వాలి. అంగన్వాడీలో పేరు ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ పౌష్టికాహారం ఇస్తారు. గుడ్డు, పాలు, అన్నము, పప్పు ఇస్తారమ్మా. అవి ఖచ్చితంగా గర్భిణీ స్త్రీ తినాలి. ఎందుకంటే దాంతో బలం వస్తుంది, పాలు గుడ్లు అన్నీ వస్తాయి. అంటే ఎవరికి లేవు, మా ఇంట్లో లేవు అక్కడ ఎందుకని కాదు, కానీ అది గర్భిణీ స్త్రీకి ముఖ్యంగా పెట్టిన కనుక ఖచ్చితంగా దాన్ని వినియోగించుకొని తినాలి. ఇంకొకటి, గర్భిణీ అని నమోదైన వెంటనే మీ అంగన్వాడీలో ఆశా ఎన్ఎం గారు వస్తారు. అక్కడ టీటీ ఇంజక్షన్ వేయించుకోవాలి. వేయించుకున్న మళ్ళీ తర్వాత నెలకి మళ్ళీ ఇంకొక టీటీ వేయించుకోవాలి. అంటే మూడు సంవత్సరాల తర్వాత ఫస్ట్ ఒక బాబు ఉండి మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత కాన్పైతే రెండు టీకాలు పడతాయి. మూడు సంవత్సరాల లోపు మళ్ళీ కాన్పైతే ఒకటే టీకా పడుతుంది. దాన్ని బూస్టర్ టీకా అని అంటారు. కనుక ఖచ్చితంగా పేరు నమోదు చేసుకోవాలి. అలాగే గవర్నమెంట్ ఆసుపత్రిలో మాత్రమే కాన్పు కావాలి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా మీకు ఆపరేషన్కే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. ఎందుకంటే ఎవరైనా ప్రైవేట్ అంటే డబ్బులు వస్తాయి, ఎవరు మనమైనా ఒక రూపాయి వస్తుందని ఆలోచిస్తాం. అట్లనే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఫస్ట్ ఆపరేషన్ కోసమే చూస్తారు. మన గవర్నమెంట్ ఆసుపత్రిలో ఏంటిదంటే నార్మల్ కాన్పు ఫస్ట్ కావాలి. ఎందుకంటే మళ్ళీ తర్వాత కూడా ఆపరేషన్లు అవి ఇవి అంటే లేడీస్ సిక్ అవుతారు కనుక నార్మల్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారమ్మ గవర్నమెంట్ ఆసుపత్రిలో. కనుక ఖచ్చితంగా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ ఉంటారు అందుబాటులో. మీ పిల్లలకు ఒకవేళ బలహీనంగా పుట్టినా కూడా బాక్స్లో పెట్టడానికి సౌకర్యం కూడా ఇక్కడ ఉంటుంది. కనుక అందరూ గవర్నమెంట్ను మాత్రం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. అలాగే గంటలోపే పాలు పట్టియాలి. రెండు రోజులకు పడతాయి, మూడు రోజులకు పడతాయి అని అపోహ అది. డెలివరీ అయిన వెంటనే ఖచ్చితంగా పాలు పడతాయమ్మా. తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి. బయటి పాలు, డబ్బా పాలు అసలే పెట్టొద్దు. తల్లి పాలు ఇస్తే డెలివరీ అయిన వెంటనే గర్భసంచి కూడా యథావిధి స్థాయికి వస్తుంది పాలు పట్టిస్తా అంటే. ఒకవేళ పాపకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తల్లి పాలతోని అది పోతుంది కనుక ఖచ్చితంగా తల్లి పాలు మాత్రమే పట్టియాలి.
పాపకు మీరు తల్లిపాలు పట్టించాలి. ఆ తల్లిపాలే మొట్టమొదటి టీకా కాబట్టి ఖచ్చితంగా తల్లిపాలను మీరు పట్టించాలి. తర్వాత గర్భిణీ స్త్రీ అని తెలవగానే మీరు పేరు అంగన్వాడీలో ఆశా వర్కర్ల దగ్గర నమోదు చేయించుకోవాలి. తర్వాత మీకు బ్లడ్ తక్కువ ఉండకుండా మంచిగా ఇంప్రూవ్ కానీకి మీరు ఖర్జూర, పల్లి పట్టి, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ప్రతిదీ ఖచ్చితంగా తప్పకుండా తినాలి. ప్రెగ్నెన్సీ అని తెలవగానే మనకు బ్లడ్ కూడా మనకు కావాల్సినంత మన శరీరంలో ఉండాలి. కాబట్టి మనము మొదటి నుంచే దాని గురించి ముందే ప్రిపేర్ మనం చేసుకుంటే లాస్ట్ టైంకు మళ్ళీ కష్టం కాకుండా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నుంచే మీరు అది ఏంటిది ఖర్జూర పండ్లు, పల్లి పట్టీలు, పాలు, గుడ్లు, కూరగాయలు ఇవన్నీ ఖచ్చితంగా అన్ని తినాలి. తర్వాత బిడ్డ పుట్టినాక టూ అవర్స్కి ఒకసారి ఖచ్చితంగా పాలు పట్టించాలి పాపకి. రెండు గంటలకు ఒకసారి రెండు గంటలకు ఒకసారి పాలు పట్టించాలి. తర్వాత తల్లి ఏం చేయాలంటే పాలు ఇచ్చే ముందు ఒక గ్లాస్ వాటర్, ఒక గంట ముందు ఒక గ్లాస్ వాటర్ అయినా పాలైనా ఖచ్చితంగా తాగాలి. తాగితే మళ్ళీ ఆమెకి పాలు వస్తాయి. కాబట్టి తిండితో పాటు వాటర్ కూడా మంచిగా తాగాలి. వాటర్ ఎంత మంచిగా తాగితే పాలు కూడా అంత మంచిగా వస్తాయి. రెండు గంటలకు ఒకసారి రెండు గంటలకు ఒకసారి పుట్టిన పాపకు మీరు పండుకున్న ఆ పాప ఆడుకుంటున్నా ఎట్లున్నా రెండు గంటలకు ఒకసారి ఖచ్చితంగా పాలను పట్టించాలి. టీకాలు కూడా మీ ఊర్లో అంగన్వాడీ సెంటర్లో మీ ఆశా వర్కర్లు అడిగి తెలుసుకొని అక్కడనే వేసుకోండి, ఇక్కడ దాకా రావద్దు. మీకు ఓన్లీ పుట్టినప్పుడు మాత్రమే ఇక్కడ వేసుకోవాలమ్మా. మిగతా ఈ నెల పదిహేను రోజుల నుంచి పదహారు సంవత్సరాల వరకు టీకాలు మీ ఊర్లోనే మీ దగ్గరనే తీసుకోవాలి. సెకండ్ దాంట్లో వచ్చి తీసుకోవద్దు.